హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు చేరుతుంది. PRKENTERTAINMENT YouTube ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఇప్పుడు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. అలాగే చాలామంది ఈ వెయిట్ లాస్ అంటే హెవీ ఫ్యాట్ లా ఉండడము, ఫ్యాట్ వల్ల ఎక్కువ లా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే అంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్లు హెర్బల్ అని, తర్వాత ఇలాంటి ప్రోడక్ట్లు వాడుతూ ఉంటారు. మార్కెట్లో చాలా ఉన్నాయి. తర్వాత న్యూట్రిషను, నేచురల్స్, ఇట్లా కలర్స్ అని, అంటే లావు తగ్గించుకోవడానికి పలు విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అది ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 10 రూపాయలు డబ్బు ఖర్చు పెడితేనే దాని విలువ తెలుస్తుంది. ఇప్పుడు మోస్ట్లీ చాలామంది ఏంటంటే ప్రతి ఒక్క ఊర్లో కూడా గవర్నమెంట్ వాళ్ళు డోలో 650 ట్యాబ్లెట్ ఇస్తారండి. గవర్నమెంట్ వాళ్ళు అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ లేదా మన సచివాలయం సంబంధించి పిహెచ్సిలు ఉంటాయి, పిహెచ్సిలు అంటే విలేజ్లో హాస్పిటల్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఆరోగ్యం బాగాలేదని ఎవరైనా పోతే వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జ్వరం వచ్చింది, జలుబు చేసింది, కాఫ్ ఉంది అట్లాంటప్పుడు ఈ డోలో 650 ట్యాబ్లెట్స్ కానీ సిట్రిజిన్, ర్యాంటాక్ సమ్ ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. ఆ ట్యాబ్లెట్లు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత అవి రెగ్యులర్గా ఎవరు వాడరండి. ఎందుకంటే రెగ్యులర్గా ఎవరు వాడరు. ఆ కోర్స్ అనేది ఒకటి లేదా రెండు వాడి పక్కన పడేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఫ్రీగా వచ్చాయి. అదే మనం ఒక ఆర్ఎంపీ డాక్టర్ కానీ హాస్పిటల్ పోయినప్పుడు, ఆర్ఎంపీ డాక్టర్ కాడికి పోయినప్పుడు ఆరోగ్యం బాగలేదని హాస్పిటల్కి వెళ్తాం. ఆర్ఎంపీ డాక్టర్ కాడికి కానీ లేదా ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఒక రక్త పరీక్ష చేయించేసుకొని బ్లడ్ టెస్టు ఆ తర్వాత ఇంజక్షన్ చేసుకొని ట్యాబ్లెట్లు తీసుకుంటాం. ఆ తర్వాత ఒక 1000-2000 బిల్ అవుతుంది. ఆ ట్యాబ్లెట్లు మాత్రం కంపల్సరీగా వేసుకుంటాం, ఎందుకంటే అవి డబ్బు పెట్టి కొంటున్నాం కాబట్టి కంపల్సరీగా జాగ్రత్తగా వేసుకుంటాం ఆ కోర్స్ అంతా. మళ్ళా ఆయన రమ్మంటే 3 డేస్కో 4 డేస్కో రమ్మని చెప్తాడు. మస్టర్డ్ సీడ్ కంపల్సరీగా వెళ్తాం. అదే గవర్నమెంట్ హాస్పిటల్కి రమ్మన్నప్పుడు మనం వెళ్ళాం, ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా వస్తుంది, అక్కడ డబ్బు పెట్టుకుంటున్నాం. డబ్బు పెట్టుకుంటున్నప్పుడు దాని విలువ తెలుస్తుంది. Okay, same as it is అండి. ఈ లావు ఉన్న వాళ్ళు ఏంటంటే కలర్స్కు నేచురల్స్కి వెళ్తూ ఉంటారండి. వెళ్ళి వాళ్ళు చెప్పే సూచనలు అన్నీ విని పాటిస్తూ ఉంటారు. వాళ్ళు కొన్ని ప్రోడక్ట్లు ఇస్తారు, పౌడర్స్ అవి ఇవి వాడుతారు. కొంచెం హెల్త్ పరంగా బాగానే ఉంటుంది, తర్వాత లావు తగ్గాము అని చెప్పుకొస్తూ ఉంటారు. కానీ చాలామంది ఏంటంటే, నేను నా మునుపటి వీడియోలలో చాలా స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ నేను చెప్తానే ఉంటాను, వాటర్ ఎక్కువ తీసుకోండి, తక్కువ ఆహారం తినండి. వాటర్ ఎక్కువ తీసుకొని తక్కువ ఆహారం తింటే ప్రతి మనిషి ఈవెన్ స్టిల్ నో ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా లావు తగ్గుతారండి, కంపల్సరీ లావు తగ్గుతారు. ఇప్పుడు నేను మోస్ట్లీ జర్నీ చేస్తూ ఉంటా, ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలియదు. అయితే లావు ఎక్కాలనుకుంటే లావు ఎక్కుతా, వితిన్ 3 days లేదా 1 week time. లావు తగ్గాలనుకుంటే తగ్గిపోతా. ఇదేంటంటే మన చేతుల్లో ఉంటుందండి, మన శరీరం మన ఆధీనంలో ఉంటుంది. దాన్ని పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. కొంతమంది జిమ్కి వెళ్తూ ఉంటారు. జిమ్కి వెళ్ళేసి వాకింగ్లో, రన్నింగ్లో, ఎక్సర్సైజ్ చేస్తూ వాళ్ళు ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. Okay, no problem, fitness maintain చేయొచ్చు. లేడీస్ ఏంటంటే హెవీ లావు ఉన్న వాళ్ళు కలర్స్కి వెళ్తా, మోస్ట్లీ కలర్స్కి వెళ్తూ ఉంటారు, నేచురల్స్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళి లావు తగ్గాలని శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే లేడీస్ మామూలుగా ఉదయం చీకట్లో 4:30కు లేదా 5 గంటలకు లేచి వాళ్ళ పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటారండి. అటువంటి వాళ్ళు ఈ కాలంలో తక్కువ, అందరూ అనను కానీ కొంతమంది ఉన్నారు. 5:30కి లేదా 5కు 4:30కి లేచి వాకింగ్ చేసేవాళ్ళు, ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. కానీ కొంతమంది మాత్రం లావున్న వాళ్ళు ఏంటంటే మజ్జు, లేజినెస్, వాళ్ళు ఏంటంటే ఏదో లేచి ఖచ్చితంగా పలానా టయానికి కలర్స్కి వెళ్ళాలా, వెళ్ళి డబ్బు పోతేనే మనం లావు తగ్గుతాం అనుకుంటే అది నాకు తెలిసి ఇంపాసిబుల్ అండి, పాసిబుల్ కాదు. డబ్బు పోతేనే లావు తగ్గడం అనేది నథింగ్ అది అసలు. డబ్బు లేకుండా కూడా మనం లావు తగ్గచ్చు, మన పనులు మనం సక్రమంగా చేసుకుంటూ ఉంటే లావు తగ్గచ్చు. మోస్ట్లీ వాటర్ ఎక్కువ తీసుకోవాలా, ఫుడ్ తక్కువ తీసుకోవాలా, morning breakfast, evening chapatis, anything ఏదైనా తక్కువ. కానీ ప్రతి ఒక్కరు కూడా 6 to 7 కాదండి, 7 to 8, 7 నుంచి 8 లీటర్లు వాటర్ తాగగలిగే శక్తి ఉంటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టు. అది ఒక రోజుకు మార్నింగ్ ఉదయం లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా 7 నుంచి 8 లీటర్లు వాటర్ తాగితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టు. 7 నుంచి 8 లీటర్లు వాటర్ తాగకపోతే వాళ్ళు అనారోగ్యంతో ఉన్నట్టండి. 7 నుంచి 8 లీటర్లు వాటర్ తాగితే వాళ్ళు కంపల్సరీగా లావు తగ్గుతారు. ఇది చిన్న పాయింట్, అంతకుమించి ఏం లేదు. సో ఈ సోదంతా మాకెందుకు, పక్కన పెట్టేసి పాయింట్కి రాండి అనుకుంటే నేను పాయింట్కి వచ్చేస్తాను. ఓకే, స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు పద్మలత అండి. మేడం గారికి 40 ఇయర్స్. మేడం గారు ప్రజెంట్ కాకినాడలో ఉంటున్నారు. మేడం గారు ప్రజెంట్ కాకినాడలో ఉంటున్నారు. మేడం గారికి marriage అయింది. మేడం గారికి marriage అయింది. పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. అయితే మేడం గారికి డైవర్స్ అయిపోయినాయండి. లాస్ట్ 2 ఇయర్స్ డైవర్స్ అయిపోయినాయి. మేడం గారి భర్త కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. అతను ఏంటంటే marriage చేసుకొని మేడం గారితో ఉంటూ కూడా వేరే ఇల్లీగల్ కాంటాక్ట్ వల్ల మేడం గారు నచ్చక వాళ్ళకు డైవర్స్ చేశారు. డైవర్స్ కంప్లీట్ అయిపోయినాయి. అయితే మేడం గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు ప్రజెంట్ నాకు రెండో పెళ్ళి కావాలి అని అంటున్నారు. వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి అండి. మేడం గారి క్యాస్ట్ పద్మశాలి. పద్మశాలిలో చాలామంది నాన్ వెజ్ తినరండి, కానీ మేడం గారు తింటారు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
మేడం గారు ఏంటంటే, నాకు రెండో పెళ్ళి కావాలి, 40 సంవత్సరాల లోపు లేదా 35 ఇయర్స్ అయినా పర్వాలేదు, నేను చేసుకుంటాను అని అంటున్నారు. అయితే మేడం గారికి క్యాస్ట్ ఫీలింగ్ లేదండి, ఎటువంటి క్యాస్ట్ అయినా పర్వాలేదు. అయితే జాబ్ చేసేవాళ్ళు కావాలా మేడం గారిని, జాబ్ చేసుకునే వాళ్ళు కావాలి, మేడం గారిని బాగా చూసుకునే వాళ్ళు కావాలి. మేడం గారి తరపు నుంచి ఎటువంటి ఆస్తి కానీ ఎటువంటి డబ్బు కానీ రాదండి. మేడం గారు ప్రజెంట్ హౌస్ వైఫ్, ఏ పని చేయడం లేదు, డైవర్స్ అయిపోయినాయి, ఇంటి దగ్గరే ఉంటున్నారు, వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి ఉంటున్నారు. మేడం గారు కాకినాడలో ఉంటారండి. వయసు 40 సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. అయితే మేడం గారికి ప్రజెంట్ రెండో పెళ్ళి కావాలి. రెండో పెళ్ళి సంబంధించి క్యాస్ట్ ఫీలింగ్ లేదు, జాబ్ చేసేవాళ్ళు ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ చేసేవాళ్ళు కావాలి, మేడంని బాగా చూసుకోవాలి. ఓకే, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే దయచేసి మనల్ని సంప్రదించండి. మీ ఫుల్ డీటెయిల్స్, 2 ఫొటోస్ డీటెయిల్స్ మాకు పంపించండి. మేము మేడం గారికి పంపించేసి మేడం గారికి ఓకే అయితే ఆ తర్వాత డిస్కషన్ చేద్దాము. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు late marriages and second marriages అయితే మనం చూస్తామండి. మోస్ట్లీ లేట్ మ్యారేజెస్ కానీ లేట్ మ్యారేజ్లు లేదా సెకండ్ మ్యారేజ్లు మనం చూస్తాము. అటువంటి వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్లు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా ఉంటే మీ ప్రొఫైల్స్ మాకు పంపించండి. మేము వాళ్ళకి తగ్గట్టు సంబంధం చూసి పెడతాము. వితిన్ 10 డేస్లో సంబంధం చూసి పెడతాము. Okay, thank you for watching PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదములండి. అండ్ నేను Saturday, Sunday, Monday Vijayawada and వైజాగ్లో ఉంటానండి. మీరు నన్ను కలవాలనుకుంటే కలవచ్చు, లేదా ఫోన్ ద్వారా కాంటాక్ట్ కావచ్చు. Saturday, Sunday, Monday Vijayawada నుంచి వైజాగ్ వెళ్తాను. మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. Okay, thank you for watching. Please subscribe PRKENTERTAINMENT YouTube channel అండి.